బొంబాయి రవ్వ, గోధుమ పిండి, మైదా ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా తీపి gavvalu ట్రై చేశారా? అది కూడా పాకం లేకుండా, పాకంతో పనిలేని తీపి gavvalu. నమస్తే, welcome to God's gift. రెగ్యులర్గా మనము పాకం పట్టి gavvalu చేసుకుంటాం కదా, అండ్ మైదా పిండి యూస్ చేసి కూడా gavvalu చేసుకుంటాం కదా. అలా కాకుండా ఇలా ఒకసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటాయి. రెగ్యులర్గా చేసే గవ్వల కన్నా హెల్త్కి ఇదే చాలా మంచిది. మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ని వేసుకోవాలి. ఇందులోనే మూడు ఇలాచీ కూడా వేసుకొని స్మూత్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వెడల్పుగా ఉన్న ఏదైనా ఒక ప్లేట్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అలానే ఒక కప్పు మైదా పిండిని కూడా తీసుకోవాలి. ఇందులోనే చిటికెడంతా సాల్ట్ని కూడా వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా పౌడర్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలాగ ముందు ఫింగర్స్తో మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ముద్దలాగా వచ్చిందంటే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. ఇన్ కేస్ మీకు ఇలా రాకపోతే ఇంకొక టూ త్రీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. గోరువెచ్చని నీళ్ళు ఇలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చల్లటి నీళ్లు వేసుకోకూడదండి. ఇలాగ గోరువెచ్చని నీళ్లు కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత పైన ఒక బౌల్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలి. టెన్ మినిట్స్ తర్వాత పైన బౌల్ తీసేసి మొత్తం ఇలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం ఇలాగా పిండిని తీసుకొని ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలానే మిగతా పిండిని కూడా కొంచెం కొంచెంగా ఇలా పిండి తీసుకొని రౌండ్ సర్కిల్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. gavvalu చేసే చెక్కలేనప్పుడు ఇలాంటివి ఇంట్లో ఉంటాయి కదా, దీని మీద కొంచెం పిండిని ఇలా పెట్టి ఇలాగా ప్రెస్ చేస్తే మనకి gavvalu ఏ షేప్లో అయితే వస్తాయో అదే షేప్లో ఈజీగా వచ్చేస్తాయి. చాలా నీట్గా వస్తాయి. ఇలానే మిగతావి కూడా జస్ట్ కొంచెం అలాగ ప్రెస్ చేసి కొంచెం ముందుకు లాగితే ఈజీగా వచ్చేస్తాయి. అస్సలు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదండి. కొంచెం అలాగ ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. మనకి గవ్వల షేప్ ఎలా అయితే వస్తుందో యాజ్ it ఈస్గా అలానే వస్తాయి.
చూసారా ఎంత ఈజీగా ఎంత పర్ఫెక్ట్ షేప్ వస్తుందో. ఇలానే చిన్న చిన్న బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత gavvalu చేసుకునే చెక్క లేకుండానే ఇలా మనకి ఈజీగా gavvalu వచ్చేస్తాయి. షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్గా అయిపోయిద్ది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోయిద్ది. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపోయేటట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ ఎక్కితే చాలు, ఎక్కువగా హై ఫ్లేమ్ పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే ఇవి ఒక్కొక్కటి ఈ ఆయిల్లో వేసుకొని gavvalu స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవడానికి ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు టైం పట్టిద్ది. అయినా కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఇలాగ కొంచెం ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో అటు ఇటు మిక్స్ చేసుకోవాలి. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. చూసారా గవ్వల చెక్క లేకుండానే ఎంత మంచి షేప్ వచ్చాయో. ఇలానే మిగతా గవ్వల్ని కూడా ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టారంటే మొత్తం మాడిపోతాయి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. అంతే అండి. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. చాలా సింపుల్ చేసుకోవడం. పాకంతో చేస్తే కొంచెం లెంతీ ప్రాసెస్ కదా, అలా కాకుండా ఇలా ఒకసారి స్నాక్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ఈ స్నాక్ని ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.